Greetings friends. ఇవాళ మనము ఇంకో చక్కటి టాపిక్ గురించి తెలుసుకుందాం. అది ఏంటంటే connecting with our higher self, అంటే మన పూర్ణ ఆత్మతో అనుసంధానము ఎలా అవ్వచ్చు, పూర్ణాత్మతో అనుసంధానం ఎలా అవుతాము, ఇది మనకి ఎలా తెలుస్తుంది, మన ఆలోచనలు ఎలా ఒకటి ఒకటి ఎలా మెల్లగా మారుతూ వస్తున్నాయి అని మనము గమనించుకోవచ్చు. ఈ ప్రశ్నలు మనం వేసుకోవచ్చు అన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే మనకి ధ్యానంలోకి రాకముందు మన ఆలోచనల తీరు, ఆ ప్రభావము అంత వేరేగా ఉంటుందండి. ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఆలోచనల తీవ్రత తగ్గిపోతుంది. ఆ ఆలోచనలు మనకి చెప్పే విషయాలు కూడా అవి వేరేగా ఉంటాయి. అక్కడి నుంచి మొదలవుతుందండి మన సెల్ఫ్ ఎంక్వైరీ అంటారు కదా. అంటే అదేంటంటే నేను ఎందుకు పుట్టాను, నా జీవితం యొక్క లక్ష్యం ఏంటి, అసలు దేవుడు ఎవరు, ఇవి అన్నీ మనం ప్రశ్నించుకుంటూ వెళ్తుంటాం అన్నమాట. అంటే ఇన్ని సంవత్సరాల నుంచి, పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా మనం అన్ని అవలంబించిన తీర్లు కానివ్వండి, పాటించినవన్నీ కానీ ఇప్పుడు మనం అన్ని ప్రశ్నించడం మొదలు పెడతాం. ఎలా మొదలు పెడతాం మాస్టర్స్ అంటే, జ్ఞానం రావడం వల్ల ప్రతిదీ కూడా మనం ప్రశ్నించడం మొదలు పెడతాము. ఏమైనా సరే ఇదంతా ఎందుకు జరుగుతుందంటే మనకి ఎరుక పెరగడం వలన. ఎరుక అంటే అవేర్నెస్ ఫ్రెండ్స్. అవేర్నెస్ అంటే ఈ నిమిషంలో ఉండడం, ఈ నిమిషంలో ఉండడం, దాన్నే ఎరుక అంటారు. ధ్యానంలో రాకముందే మనమందరం ఎలా ఉన్నాం? ఈ నిమిషంలో ఉంటాము. గతం తాలూకు ఆలోచనలు మనల్ని బాధ పెడతా ఉంటాయి, భవిష్యత్తు గురించి భయం వేస్తూ ఉంటుంది, ఇంకోటి ఏదో ఆలోచిస్తుంటాం, ఎవరితోనో మాట్లాడుతుంటాం, ఏదో చూస్తుంటాం, ఏదో పని చేస్తుంటాం. ఎరుక లేదు ఫ్రెండ్స్ అప్పుడు. బట్ ఇప్పుడు ఏంటంటే నెమ్మది నెమ్మదిగా ఏదైనా ఒకటి చేస్తే అది ఫోకస్డ్ అటెన్షన్తో మనం చేయడం, మాట్లాడినప్పుడు మాట్లాడడం, వినాల్సి వచ్చినప్పుడు వింటాం, చేయాల్సి వచ్చినప్పుడు చేస్తాం, ఆలోచించాల్సినప్పుడు ఆలోచిస్తాం. దీనినే ఎరుక అంటారనమాట. అదొక చాలా అతి శక్తివంతమైన టూల్ అండి. అంటే ఇదివరకు యుద్ధాలలో అందరూ కూడా కత్తులు అవన్నీ వాడేవాళ్ళు కదా, బాణాలు ఇవన్నీ. అలా మనకి ఇదొక పవర్ఫుల్ ఆయుధం అన్నమాట. ఈ నిమిషంలో ఉండగలగడం. ఈ నిమిషంలో ఉండలేని వాళ్ళు ఎంత కోల్పోతారో మనం ధ్యానంలో లేని వాళ్ళని చూస్తే అర్థమవుతుంది ఫ్రెండ్స్. అలాగే మన అంతరంగ ఒక గొంతు ఎప్పుడు మనతో మాట్లాడుతూనే ఉంటది. Inner voice అది చెప్తా ఉంటది మనకి ఏదో అనమాట. అంటే అదే మన ఆత్మ మనతో కనెక్ట్ అయిపోయిందని అర్థము. అది ఎప్పుడు మనతో మాట్లాడుతూ గైడ్ చేస్తూ చెప్తుంటది. ధ్యానంలో రానంత వరకు మన ఆలోచనలే కరెక్ట్ అని, ఇతరుల ఆలోచనలన్నీ తప్పని మనమంతా చాలా పార్షియల్గా ఉంటాం అన్నమాట. అంటే ఒకవైపే ఉంటాం మనం, రెండో వైపు చూడము. కానీ ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఇరువైపులా మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తుంటాం. అయితే ఏదైతే మన Inner voice ఉందో అది మనకి అన్ని కూడా తేట తెల్లంగా చెప్తా ఉంటది. ఇది ఇలా ఈ సమస్య వచ్చిందంటే నీకు ఇది అనుభవం కోసమే, దీంట్లో నువ్వు చాలా నేర్చుకునేది ఉంది, ఇవన్నీ మనకి చెప్తా ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఇది మనని చక్కగా కూడా మనని ఒక సరైన పద్ధతిలో సరైన మార్గంలో మనల్ని తీసుకెళ్తుంది అనమాట. ఒక గైడ్ లాగా, ఒక గైడ్ లాగా. అయితే మనం ఇప్పుడు చూస్తుంటే ధ్యానంలోకి వచ్చిన తర్వాత సంబంధాలన్నీ కూడా కొంచెం మెరుగుపడడం మొదలవుతాయి. ఇదివరకు ఏవైతే మనం చాలా బాధించాయో, దేనివల్లైతే మనం చాలా బాధపడ్డామో అవన్నీ కూడా మెల్లమెల్లగా ఆ ఉధృతం అంతా తగ్గుతా వస్తుందన్నమాట. కొంచెం అంతా శాంతివంతంగా అయిపోతా ఉంటుంది, కామ్ అయిపోతా ఉంటుంది. అలాగే ఇవన్నీ కూడా మన చుట్టూ జరిగేవన్నీ సంఘటనలు కూడా మనము ఒక సరైన అవగాహనతో దాన్ని అర్థం చేసుకుంటాం ఫ్రెండ్స్. అలాగే మనము ప్రతిదీ కూడా ఒక చక్కటి దృక్పథంతో చూ చూడగలుగుతాం, అర్థం చేసుకోగలుగుతాం. మనలో ఏది రైట్ ఏది రాంగ్ అనేది ఒక డిసర్నింగ్ ఎబిలిటీ కూడా పెరుగుతుందన్నమాట. ఇదివరకు అట్లా ఉండేది కాదు మనకి. మనం ఇంకా ఎవరినో వెళ్ళి అడిగేవాళ్ళం, మీరు చెప్తారా నాకు నా జీవితంలో ఇప్పుడు నేను చేసేది కరెక్టా కాదా, నేను ఈ జాబ్ తీసుకోవచ్చా లేదా, ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలా లేదా, ఇతరు ఇతరులను అడిగేవాళ్ళం. ఎందుకంటే ఈ మైండ్ అంతా కన్ఫ్యూజ్డ్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్. బట్ ఇప్పుడు ఏంటంటే మనకి ఆ ఇన్నర్ శక్తి మనకు వచ్చేస్తుంది అనమాట. సో మనమే కరెక్ట్ డెసిషన్స్ తీసుకోగలుగుతాం. మన డెసిషన్ మేకింగ్ చాలా కరెక్ట్గా స్ట్రాంగ్గా అయిపోతూ ఉంటుంది అనమాట. అంటే దీనివల్ల ఏమవుతుంది, మనలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, మనమంటే మనకే ఇష్టపడడం మనకి మొదలవుతా ఉంటది. ఇన్నాళ్ళేమో మన మీద ఒక లో సెల్ఫ్ ఎస్టీమ్ ఉంటదన్నమాట. నా నాకు ఇది రాదు, నా వల్ల ఇది కాదు, నేను చెయ్యలేను, ఆవిడైతే బాగా చేస్తుంది, వాళ్ళకైతే అది సాధ్యము. మనం ఎప్పుడు కంపారిజన్స్లోనే ఉండేది మన లైఫ్. బట్ ఇప్పుడు ధ్యానం వల్ల ఎప్పుడైతే ఈ అంతరంగ శక్తి పెరుగుతుందో మనకేమవుతుందంటే మన మీదే మనకి చాలా కాన్ఫిడెన్స్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది మనం గమనిస్తాం. ఇవన్నీ మనం గమనించుకోవాలండి. ఇవన్నీ కూడా గమనించుకోవాలి, ఎవరు వచ్చి మనకి చెప్పరు. అయితే అలాగే మనము ఈ గొడవలు, ఈ పోట్లాటలు, ఈ ఆర్గ్యుమెంట్స్లో ఉండడం మనకి ఇప్పుడు నచ్చదనమాట. మనకేమనిపిస్తుంది, అవంతా శక్తి హీనం చేసేస్తుంది, సమయాన్నంతా వృధా చేస్తుంది. వాళ్ళతో గొడవపడే బదులు నా అంతటా నేను ఉండిపోతే సరిపోతుంది కదా, మౌనంలో ఉండిపోతే నాకెందుకు వచ్చింది ఇది అని మనకు అనిపిస్తుంది. ఇది ఒకటి మనం గమనించుకోవాలి. అలాగే ప్రతిదీ కూడా ఇంకా వదిలేద్దాంలే, పట్టుకుంటే ఇంకేం వచ్చేది ఉంది, నా మనసుకి బాధ, నా గుండె బరువు తప్పించి ఇంకేమీ లేదు కదా, దీనివల్ల నాకు మనశ్శాంతి పోతుంది కదా, నేను దీన్ని వదిలేస్తా, let go అనేది ఎక్కువ అవుతుంది మాస్టర్స్. అలాగే క్షమాపణ గుణం కూడా ఎక్కువ అవుతుంది. ఎవరి కర్మకి వాళ్ళే బాధ్యులు, వాళ్ళ కర్మకి వాళ్ళే అనుభవిస్తారు అనుకుని మనము ఎక్కువగా ఇంకా దాని గురించి అక్కడ మనము ఎనర్జీ పెట్టాం మాస్టర్స్. అది వేస్ట్ ఆఫ్ టైం అని మనకు అనిపిస్తుంది. తప్పనిసరిగా అలాంటి విషయాల్లో మనం పెట్టినప్పుడు మనమంతా శక్తిహీనంగా అయిపోతాం, నీరసపడిపోతాం, తలనొప్పి వస్తుంది, ఏదో అసలు వారం రోజుల నుంచి భోజనం చేయనట్టుగా దిగాలుగా అయిపోతాం, బాడీ అంతా వీక్ అయిపోతా ఉంటది. ఎందుకు? ఇవన్నీ సరికాని ఆలోచనలు అన్నమాట. ఇది మనం గమనిస్తాం. వీటి నుంచి మనం నెమ్మది నెమ్మదిగా బయటపడతా ఉంటాం. ఇతరులను క్షమించడమే కాదు ఫ్రెండ్స్, మనని మనం కూడా మనం క్షమించుకోగలుగుతాం. ఎందుకంటే కొన్ని ఆలోచనలు చేసి మనని మనం చాలా బాధ పెట్టుకున్నాం కదా, తెలుసో తెలియకో కష్టపెట్టుకున్నాం, దుఃఖపడ్డాం, ఏడ్చాం. ఇవన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా మనం ఏం చేస్తామంటే మనని మనమే క్షమించుకుంటాం, ఇతరులని క్షమిస్తాం, వీలైతే క్షమాపణ అడుగుతాము వాళ్ళని. అది ధ్యానంలో కావచ్చు, లేదా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా మనము క్షమాపణ అడుగుతాము. ఇవన్నీ చేసేసరికి ఏమొస్తుంది మాస్టర్స్, మనకి యాక్సెప్టెన్స్ పెరుగుతుంది.
మనకి స్వీకరణ భావం ఎక్కువ అవుతా ఉంటది. అందరినీ కూడా మనం యాక్సెప్ట్ చేయడం నేర్చుకుంటాము. ఎందుకు? ఇప్పుడు చూడండి, ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళు ఏదైనా మాట్లాడుతున్నారు, చేస్తున్నారు అంటే మనకి ప్యారలల్గా మన ఆలోచనలు మొదలవుతా ఉంటాయి. అంటే మనకి స్వీకరణ భావం ఉండదన్నమాట. ఎప్పుడు కాన్ఫ్లిక్ట్ ఉండనే ఉంటుంది. ఇలా చేస్తే బాగుంటుంది కదా, ఆమె ఏంటి అలా చెప్తుంది, లేకపోతే ఆమె ఎప్పుడు ఇలాగే చెప్తుంది అంటే మనం జడ్జ్మెంట్స్ ఎక్కువ ఉంటాయి ధ్యానంలో రానంత వరకు. బ్లేమ్ గేమ్స్ ఎక్కువ ఉంటాయి, వాళ్ళని జడ్జ్ చేస్తూ ఉంటాం, తర్వాత వాళ్ళని క్రిటిసైజ్ కూడా చేస్తూ ఉంటాం. నాదే కరెక్టు, వాళ్ళు తప్పు, నా జీవితం ఇలా అవ్వడానికి కారణం పక్కన వాళ్ళు అంటే ఎప్పుడు అదిగో బూచి అదిగో బూచి అని మనము చూపిస్తూనే ఉంటాం. ఇవన్నీ నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతా ఉంటుంది. ఈ ఆత్మజ్ఞానం రావడము, ధ్యానం సమయం పెంచుకుంటూ శక్తి ఎప్పుడైతే ఎక్కువ అవుతా ఉంటుందో ఇవన్నీ సమసిపోవడం మొదలు పెడతాయి. అప్పుడు మనము పూర్ణాత్మతో కనెక్ట్ అవడం మొదలు పెడతాం మాస్టర్స్. అలాగే ఇవన్నీ కూడా ఈ బయట ఏదైతే జరుగుతుందో ఇదంతా కూడా మన మనసులోంచి వస్తున్నవే కదా అని మనకి అర్థమైపోతుంది. సో ఇక్కడ మనం స్వర్గం సృష్టించుకోవాలంటే మన మనసుని మనము గట్టిగా కంట్రోల్లో ఉంచుకోవాలన్నమాట. లేకపోతే మనసుని ఇలా వదిలేస్తే అది మనని ఆడిస్తుంది. ఇది మనం తెలుసుకుంటాం, ఈ సత్యం తెలుసుకుంటాం. అలాగే చాలా టాక్సిక్ పీపుల్ అంటే హానికరమైన మనుషులు, పరిస్థితులు, వ్యవహారాల నుంచి మనం చాలా దూరం దూరంగా వెళ్ళిపోతా ఉంటాం అన్నమాట. అదే మామూలుగా ఉన్నప్పుడు వాళ్ళతో మనం అమీ తుమి అని వాళ్ళతో విభేదిస్తుంటాం, గొడవలకి వెళ్తాం, నేను చెప్పిందే రైట్, నువ్వు చెప్పేది అసలు తప్పు అని మనము అది ప్రూవ్ చేయడానికి చాలా శక్తిని ఉపయోగిస్తుంటాం. ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే అనుకుంటే అనుకున్నారు వాళ్ళ కర్మ అనేసి మనము వదిలేస్తుంటాం. అన్లెస్ అండ్ అంటిల్ అది చాలా మనము వెరీ ఇంకా అది కార్డ్బోర్డ్ పొజిషన్లో అది మనము ప్రూవ్ చేయాల్సి వస్తే అప్పుడు మనము దిగుతాం, కానీ అదర్వైజ్ అన్నీ అలా వదిలేస్తూనే ఉంటాం అన్నమాట. అలాగే దీనివల్ల ఏమవుతుందంటే మనకి ఇక్కడ మైండ్లో క్లారిటీ ఎక్కువగా పెరుగుతుంది. ఎందుకంటే ఈ చెత్త అంతా మనం తీసేస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఈ గజిబిజి గందరగోళం అంతా తీసేస్తున్నాం, ఈ కన్ఫ్యూజన్లు తీసేస్తున్నాం. అంటే ఇవన్నీ ఏంటంటే ద్వంద్వత్వాలు, డ్యుయాలిటీ. డ్యుయాలిటీ నుంచి మనం ఏం చేస్తున్నాం, వన్నెస్లోకి వస్తున్నాం.
ఈ చెత్తంతా కడిగేసినప్పుడు ఫ్రెండ్స్ ఏమవుతుంది, మనం ఏకత్వంలోకి వెళ్తున్నాం. ఒకటే ఉన్నప్పుడు శక్తి ఎక్కువ ఉంటుంది కదండి, అది డివైడ్ అయిపోతా ఉంటే శక్తి తగ్గిపోతా ఉంటుంది. జాయింట్ ఫ్యామిలీలో అందరూ ఎంత బాగుండేవాళ్ళు, ప్రేమగా సహాయ సహకారాలు అందించుకుంటూ అన్నీ కూడా బాధ్యతలని చక్కగా అందరూ పంచుకుంటూ. అదే ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయ్యేసరికి ప్రతిదీ కూడా ఒకళ్ళ మీదే పడిపోతుంది అనమాట. ఇదే నేను ఉదాహరణ ఇవ్వగలను. సో వీటన్నిటిలోంచి మనం ఏమవుతున్నామంటే ఒక దానికి వచ్చేస్తున్నాము. అంటే ఇలా వస్తున్నాము అంటే మనం మన హయ్యర్ సెల్ఫ్తో కనెక్ట్ అవుతున్నామని అర్థము. అదే మన పూర్ణ ఆత్మ, దాంతో మనము కనెక్ట్ అవుతున్నామని మనము అర్థం చేసుకోవాలి. అలాగే మనం ఏదైనా ఆలోచనలు కానీ ఒక చక్కటి మనము డెసిషన్స్ తీసుకోవాలి, అన్నీ మనమే చేసుకుంటాం. ఎందుకంటే మనకి ఇక్కడ క్లారిటీ ఉంటుంది, ఆ క్లియర్ థింకింగ్ ఉంటుంది. అది ఉన్నప్పుడు డెసిషన్ మేకింగ్ ఎంత బాగుంటుందో, చాలా ఆనందిస్తాం కూడా మనం ఆ డెసిషన్స్తో. అలాగే మన మనసు యొక్క స్థితి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ శాంతి వచ్చేస్తుంది, ఇక్కడ శాంతి వస్తుంది. వచ్చినప్పుడు ఏమవుతుంది, మనం కూడా చాలా కామ్ అండ్ కూల్ అయిపోతాం అన్నమాట. సో ఇంకా మనం దేని గురించి భయపడము. వాళ్ళు ఏదో అంటున్నారని, వాళ్ళు ఇలా అన్నారని, రేపు నా జీవితం ఎలా ఉంటుందని దేని గురించి కూడా మనము భయపడము. అందుకనే ధ్యాన సమయాన్ని ఎక్కువగా పెంచుకొని జ్ఞానాన్ని తీసుకుంటూ ఆ దైవంతో కనెక్ట్ అవ్వడానికి మనము ప్రయత్నం చేయాలి. ఇలా చేస్తూ ఉంటే ఈ భయాలన్నీ కూడా తొలగిపోతాయి ఫ్రెండ్స్. మన Inner voice మనకి ఎప్పుడు కొన్ని చెప్తా ఉంటది, ఇలా చేయండి, అలా చేయండి, ఈ నిర్ణయం తీసుకోండి. అవన్నీ ఎప్పుడు వస్తాయి మాస్టర్స్? మనం ధ్యానంలో కూర్చున్నప్పుడే వస్తాయి. ఫలానా వ్యక్తితో ఇవాళ మాట్లాడు, ఫలానా వ్యక్తి దగ్గర నుంచి నీకు కాల్ వస్తుంది, ఫలానా అవకాశం ఉంది, దాని వైపు వెళ్ళు, మనకు చెప్తుంది అది. అంటే మన ఆత్మ మాట్లాడుతూ ఉంటుంది మనతో. సో ఇది కూడా మనము గమనిస్తాం ఫ్రెండ్స్. అలాగే మనలో ఎక్కువగా పేషెన్స్ వస్తుందన్నమాట, సహనం పెరుగుతుంది మనలో. ప్రతి చిన్న వాటికి ఇదివరకు మనకి చిరాకులు, కోపాలు ఉండేవి, ఇప్పుడు అవన్నీ కొంచెం మెల్లమెల్లగా తగ్గుతాయి. అంటే ఇది ఏదో ఒక్క రోజులో అన్ని అద్భుతాలు జరుగుతాయని కాదు ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు ఈ సెషన్ చూసేవాళ్ళు కొత్త వాళ్ళు కూడా ఉండొచ్చు. ఇది ఒక ధ్యాన సమయాన్ని పెంచుకుంటూ చక్కగా ఏ రోజు కూడా దాన్ని మిస్ చేయకుండా మీరు ధ్యానం చేసినప్పుడు మీకు ఇవన్నీ కూడా మీరు ఎక్స్పీరియన్స్ అవుతారు. అలాగే మనకి అర్థమయ్యేది ఏంటంటే ప్రతి విషయం కూడా మన జీవితంలో జరుగుతున్నది అది మంచి కోసమే అని అర్థమవుతుంది. ప్రతీది కూడా మంచి కోసమే అని అర్థమవుతుంది. అంటే నిన్న జరిగింది మంచిదే, ఇవాళ జరుగుతున్నది మంచిదే, రేపు జరగబోయేది కూడా మంచిదే. ఇంకా ఇలా ఉన్నప్పుడు మనకి కంప్లైంట్స్ ఏముంటాయి ఫ్రెండ్స్? ఏమి ఉండవు కదా. ఇది నమ్మకమే మనకి ఇది ఎంత గోల్ అన్నమాట. అలాగే మనం చాలా సకారాత్మకమైన భావాలతో ఉంటాం, వెరీ పాజిటివ్గా అయిపోతాం మనం. ఎప్పుడైతే భయం పోతుందో మనకేమవుతుంది, ధైర్యం పెరిగినప్పుడు మనం అంతా కూడా పాజిటివ్గా ఉండడం జరుగుతుంది. ఈ అనుభవాలన్నీ కూడా ఈ పాఠాల రూపంలో మనం నేర్చుకుంటాము. ధ్యానంలోకి రానంత వరకు ఇవన్నీ కూడా కొన్ని సంఘటనలు, మనుషులు, వాళ్ళ వ్యక్తిత్వాలు, వాళ్ళ ద్వారా వచ్చే సంఘటనలు, ఇవే మనకు అర్థమవుతాయి. వాళ్ళని వేలెత్తి చూపించడాలు, బ్లేమ్ గేమ్లు, క్రిటిసైజమ్స్, జడ్జ్మెంట్స్ చేసాం. ధ్యానంలోకి వచ్చిన తర్వాత అర్థమవుతుంది, ఇది ఇంకో కొత్త కర్మ నాకు వచ్చింది, అంటే నా పాత కర్మ ఇప్పుడు వచ్చింది, రియలైజ్ అయింది, ఇది నేను తొందరగా నేర్చుకోవాలి, ఓకే అని మనం అది తీసుకొని ముందరికి వెళ్ళిపోతా ఉంటాం. అలాగే ద్వంద్వత్వంలోంచి ఏకత్వంలో కూడా మనం రావడం జరుగుతుంది. సో ఏది మంచి చెడు అంది అన్నది ఏమీ లేదు, అంతా కూడా మన చూసే విధానంలోనే ఉంది అని మనకు అర్థమైపోతుంది. There is nothing good or bad in the universe, there is only oneness, అంతే. మన వే ఆఫ్ థింకింగ్ మారిపోతుంటది ఫ్రెండ్స్. అలాగే మనము మనకున్న బాధల్ని కష్టాల్ని లెక్క పెట్టాం. మన ఆశీర్వాదాలు ఏమున్నాయో అవి ఇప్పుడు మనం చూడడం జరుగుతుంది. వెనకకి తిరిగి తొంగి చూడము. బాధ పెట్టేవి ఏవైతే ఉన్నాయో అవి అజ్ఞానులు చేసే పనులు. జ్ఞానులేం చేయాలి? మంచి వైపు చూడడం నేర్చుకోవాలి. మన జీవితంలో మంచి జరిగినవన్నీ కూడా మనం నెమరేసుకుంటూ ఉండాలి. వీలైతే అవి అలా చేసుకుంటుంటే ఇంకా రాబోయేవన్నీ కూడా మంచివే జరుగుతాయి. బ్లెస్సింగ్స్, కౌంట్ your blessings అంటారు, not your curses. బాధ కలిగించేవి ఎప్పుడు కూడా గుర్తు చేసుకోకూడదు ఫ్రెండ్స్. దానివల్ల ఏమవుతుందంటే మన ఆత్మశక్తి తగ్గిపోతుందండి. అదే మంచి స్మృతులు మనం గుర్తు చేసుకున్నప్పుడు, మంచి విషయాలు మనము తెలుసుకుంటున్నప్పుడు మనకి ఎంత ఆనందంగా ఉంటుందండి.
అలాగే ఈ నిమిషంలో బ్రతకడం నేర్చుకోవాలి ఫ్రెండ్స్. చాలా చాలా ఇంపార్టెంట్. అదొక పెద్ద ఆయుధం లాగా అవుతుందన్నమాట మనకి. అంటే దానివల్ల మనం తప్పులు చేయమండి. ఈ నిమిషంలో ఉన్నప్పుడు, మనసా వాచ కర్మనలో ఉన్నప్పుడు తప్పులు జరగవు. మన మాట కానీ, మన ఆలోచన కానీ, మన చేష్ట కానీ తప్పు ఉండదన్నమాట. ఇంబ్యాలెన్స్డ్గా ఉండదు. అలాగే మనతో పాటు మన చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా మనం పాజిటివ్ వైబ్రేషన్స్ పంపించగలుగుతాం. అంటే మన కంపెనీలో అందరూ కూడా చాలా హ్యాపీగా, కూల్గా ఉంటారనమాట. అలాగే మనల్ని బాధ పెట్టిన వాళ్ళను కూడా వీలైతే మనము హీల్ చేయాలి. అంటే ఈ పాజిటివ్గా చెప్తూ ఈ భావన మనలో అది క్రియేట్ చేసుకుంటూ వాళ్ళకు కూడా మనం ఆ వైబ్రేషన్స్ పంపించవచ్చు. ఇది ఆకర్షణ సిద్ధాంతము, law of attraction of the universe. యద్భావం తద్భవతి. ఎక్కడ దృష్టి ఉందో అక్కడ సృష్టి అవుతుంది. చెడు అనుకుంటే చెడు అవుతుంది, మంచి అనుకుంటే మంచి అవుతుంది. సరే, మనకి ద్రోహం చేసిన వాళ్ళకు కూడా మనకి ఆ మనకి నష్టం పొం నష్టం పొందేటట్టుగా చేసిన వాళ్ళకు కూడా అందరికీ కూడా పాజిటివ్గా ఒక భావన ఇచ్చేయడమే. ఎవరితో మనం ఉండాలి, ఎవరితో మనం దూరం అవ్వాలి అన్నది కూడా మనకు క్లారిటీ వచ్చేస్తుంది. అంటే ఇన్నాళ్ళు మాయలో ఉన్నాం కదా, మన వాళ్ళు, మన కుటుంబ సభ్యులు, మన బంధుమిత్రులు అని ఓ పట్టుకొని లాక్కుంటా కూర్చుంటాం. అసలు వాళ్ళ వాళ్ళ నుంచే మనము చాలా పాఠాలు నేర్చుకుంటాం అన్నమాట. తర్వాత మనకు ఒక అవగాహన వచ్చిన తర్వాత ఎలా ఉండాలి అన్నది మనకు అర్థమవుతుంది. అంటే డిటాచ్డ్ అటాచ్మెంట్లోకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. అందరితో ఉంటాం కానీ అందరినీ అంటుకొని ఉండము. ఇది చాలా ఇంపార్టెంట్. అంటే ఎవరు లేకపోయినా మనం జీవించగలుగుతాం, అంతటి ధైర్యం వస్తుంది. అందరినీ అంటేసుకొని ఉంటే ఏమవుతుంది, వాళ్ళు చేసిన పనులకి వాళ్ళు అన్న మాటలకి మనకి ఎంతో మన మీద ప్రభావం చూపబడుతుందన్నమాట. సో మనం ఇప్పుడు ఏం చేయాలంటే ధ్యానం చేస్తూ ఈ జ్ఞానాన్ని పెంచుకుంటూ ఎప్పుడు సత్సంగంలో ఉండాలి ఫ్రెండ్స్. అంటే ఎవరి వద్దకెళ్తే నీకు ఎనర్జీ బాగా పెరుగుతుందో, ఎవరి వద్దకెళ్తే లేతే ఎవరి మాటలు వింటే నీకు ఆనందం ఉంటాయో, స్ఫూర్తిదాయకంగా ఉంటాయో, అలాంటి వాళ్ళతో నువ్వు ఎక్కువ సమయాన్ని గడపడానికి ప్రయత్నం చేయాలి. ఎక్కడెళ్తే నీ మనసు బాధపడుతుందో, ఏ వ్యక్తుల సాంగత్యం వల్ల నీకు నీ నిరాశ వస్తుందో, నిస్పృహ వస్తుందో, ఏ వ్యక్తుల సాంగత్యం వల్ల నీకు బాధ కలుగుతుందో, దుఃఖం వస్తుందో, జ్ఞాని ఏం చేస్తాడండి? అలాంటి వాళ్ళని దూరం పెట్టేస్తాడు. పెట్టాలి కూడా. అలాంటి వాళ్ళని మన జీవితంలోకే రానివ్వకూడదు. ఎలాగైతే ఇంటికి డోర్ ఉంటుంది కదండి, ఆ డోర్ తలుపులు జాగ్రత్తగా మనం గేట్ కీపర్ లాగా కాపాడుకుంటూ ఉండాలి. ఎవరినైనా మనం లోపలికి రానిచ్చామా మన జీవితంలోకి విలయ తాండవం చేస్తారండి. వాళ్ళ మాటలతో, వాళ్ళ ఆలోచనలతో, వాళ్ళ చేష్టలతో. ఎందుకంటే వాళ్ళకి ఎరుక లేదు కదా. వాళ్ళు చేసే ప్రతి పని చేష్ట ఇతరులకి బాధ బాధించబడతారు, వాళ్ళకి నొప్పి అవుతుంది, వాళ్ళు చాలా ఎంతో దుఃఖిస్తారు అన్న వాళ్ళకి ఆ జ్ఞానం ఉండదు కదా. అలాంటి వాళ్ళ సాంగత్యం నుంచి చాలా దూరంగా ఉండాలి. ఇది ఎవరు చేస్తారు? జ్ఞానం తెలుసుకున్న వాళ్ళు. ఒక జ్ఞాని వల్లనే సాధ్యం ఇది. అజ్ఞానులు వాళ్ళ చేత బాధింపబడి మళ్ళా వాళ్ళ దగ్గరికే వెళ్తారు. మళ్ళా వాళ్ళ దగ్గరికే వెళ్ళి మళ్ళా అవే బాధలు పడి, అవే కష్టాలు పడి, కొట్టించుకోవడాలు, మాటలు అనిపించుకోవడాలు. అందుకనే కొంతమంది జీవితాలు నిరంతరంగా ఇదే దీంట్లో ఉంటారండి. ఎందుకంటే ఆ జ్ఞానము వాళ్ళకి లేదు గనక. తెలివైన వాడు జ్ఞాని ఇలాంటి వాళ్ళని దూరం పెట్టేస్తాడు. అప్పుడు వాడు మన దరిదాపుల్లో కూడా రాకుండా ఉంటాడనమాట. సో ఇక్కడ స్విచ్ ఎవరి దగ్గర ఉందండి? మన దగ్గర ఉంది ఫ్రెండ్స్. ఎవరిని రానివ్వాలి, ఎవరిని రానివ్వకూడదని. ఎవరి వల్ల మనకు ఆనందం వస్తుంది, ఎవరి వల్ల మన జీవితం బాగుపడుతుంది, ఎవరి మాటల వల్ల మనకి ఎంత స్ఫూర్తి ఇస్తుంది, మన జీవితం అంత బాగుపడుతుంది, మనం ఒక ముందరికి వెళ్ళాలి అనే ఒక ఆలోచన ఉన్నప్పుడు అట్లాంటి వ్యక్తుల్ని మనం వదులుకుంటామా? వదులుకోం. అంటే ఇవన్నీ కూడా మన ఎనర్జీ పెంచే విషయాలన్నమాట. అలాంటివన్నీ మన ఎనర్జీ తగ్గించే విషయాలు. కాబట్టి మనం ఇది చాలా జాగ్రత్తగా ఇది పరిశీలించుకోవాలండి. ఒకవేళ మన జీవితంలో ఇది జరుగుతుంది అంటే వాళ్ళే వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే, ఇందాకే చెప్పాను కదండి, డిటాచ్డ్ అటాచ్మెంట్తో ఉండాలి, అంటి పెట్టుకొని ఉండొద్దు. అలాగే మనకి ఇది కూడా అర్థమవుతుంది, నిజమైన సంబంధాల విలువ ఏంటి అనేది. ఇప్పుడు ఇదంతా మాయ, ఇదంతా నాటకీయంగా నడుస్తుంది. మనుషులు మన ముందర ఒక మాట అంటారు, మనం ఇట్లా మన ఇలా తిరగగానే మన వీపు వెనకాల వంద మాటలు మాట్లాడతారు. సో ఇవన్నీ మనకి అనుభవపూర్వకంగా మనకి తెలిసినవే కదా ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనము ఆ అవగాహనకొచ్చి మన జీవితాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ ముందరికి తీసుకెళ్ళాలి. కృష్ణుడు ఏం చేశాడండి? ఒక రథ సారథి అయి ఆ రథాన్ని నడిపించాడు. ఒక దిశ దశ చూపించాడు అర్జునుడికి కదా. అర్జునుడు కూడా ఎంత నిస్సత్తువుగా అయిపోయాడు, శక్తిహీనుడు అయిపోయాడు భయానికి. కానీ శ్రీకృష్ణుడు ఆయనకు ఒక దారి చూపించాడు. సో ఈ ధ్యానం వల్ల, ఈ జ్ఞానం వల్ల, ఈ సజ్జన సాంగత్యం వల్ల ఏం చేస్తారు? ఈ సజ్జన సాంగత్యం వల్ల అందరూ మనల్ని చక్కటి మాటలతో ముందరికి తీసుకెళ్తా ఉంటారు. దాంతో మనకు చాలా ధైర్యం కూడా వస్తుంది, ఒక స్ఫూర్తి వస్తుంది. అలాగే ఆచార్య సాంగత్యం వల్ల, గురు సాంగత్యం వల్ల మన ఆత్మ ఎంతో ఎంతో ఎదుగుతుంది ఫ్రెండ్స్. సో ఇది మనం అర్థం చేసుకోవాలి. ఇది మనకి ఎప్పుడు తెలుస్తుంది? మనం ఎరుకలో ఉంటే తెలుస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఈ జ్ఞానం వల్ల ఏమవుతుందంటే ఎంతటి బాధలైనా, ఎన్ని కష్టాలైనా, ఎన్ని దుఃఖాలైనా మనము అనుభవపూర్వకంగా దాన్ని తెలుసుకుంటాము, దాన్ని విశ్లేషించుకుంటాం అన్నమాట. ఇవన్నీ మన పాఠాలే కదా. సో ఏదో మాటకి మాట అనేయడము అలా కాకుండా ఆచితూచి మాట్లాడడం, ఎప్పుడు మాట్లాడాలో అప్పుడు మాట్లాడడం. అంటే ఇనుముని ఒక దెబ్బ వేయాలంటే అది ఎప్పుడండి మామూలుగా వంగుతుందా? వంగదు కదా. అది వేడెక్కినప్పుడు దాన్ని సుత్తు పెట్టి కొట్టినప్పుడు ఎక్కడ పడాలో దెబ్బ అక్కడ పడుతుంది. ఆ సమయం కోసం మనం వేచి చూడాలి, అప్పుడు కొట్టాలి ఆ దెబ్బ. అంటే వాళ్ళకి ఏదో మనము దుఃఖాన్ని కలిగించాలని కాదు, సత్యం మాట్లాడేటప్పుడు అలా మాట్లాడాలి. వాళ్ళు వంద మాటలు చెప్పుగాక రెపరెపలాడకుండా మనము సమయం కోసం వేచి అప్పుడు దెబ్బ కొట్టాలి ఫ్రెండ్స్. ఇది అంటే ధ్యానం చేస్తే, ఆధ్యాత్మికతలో ఉంటే సంసారాన్ని వదిలేయాలి, అడవులకు వెళ్ళిపోవాలి, ఎక్కడో ఒక మూల కూర్చోవాలి, అన్ని మనం పరిత్యజించాలని కాదండి. ఈ శక్తులన్నీ తీసుకొని మన జీవితాన్ని ఇంకా ఇంకా సార్థవంతంగా, అర్థవంతంగా, బలోపేతంగా కూడా మనం జీవించవచ్చు. మామూలుగా ఇప్పుడు బయట ప్రాపంచిక జీవితంలో ఉన్న వాళ్ళకంటే కూడా మనం ఎంతో మనకి మనోశక్తి, మనోధైర్యము, యుక్తి పెరుగుతుంది ఫ్రెండ్స్. శక్తి వస్తుంది. మనం ఎంతో అందరిలో చాలా డిఫరెంట్గా మనం కనిపిస్తూ ఉంటాం. ఆ తేజస్సు వస్తూ ఉంటుంది మనకి. ఇవన్నీ కూడా మనకి స్వీయ అనుభవాలే. ఇన్నాళ్ళు మనం ఎవరైతే వాళ్ళు చాలా గొప్ప, వాళ్ళు చాలా అది చేయగలరు, ఇది చేయగలరు అనే ఏదైతే మనము ఆ భ్రమ మాయలో ఉన్నామో, ఇవాళ మనకు అర్థమవుతుంది మనంత శక్తివంతులు ఎవరూ లేరు అని.
ఇది ఎంత అద్భుతమైన అనుభవమో కదా. అంటే ప్రతిదీ కూడా ఒక అనుభవమే ఫ్రెండ్స్. ఏ జ్ఞానమైనా మీరు తీసుకోండి, అది మనము అనుభవించినప్పుడే కదా దాని రుచి ఏంటో మనకు తెలిసేది. కాబట్టి ఈ చక్కటి జ్ఞానాన్ని కూడా ఇవాళ అందరూ తీసుకొని మీ జీవితంలో దాన్ని ఆపాదించుకొని ముందరికి వెళ్ళండి. ముందరికి వెళ్ళి మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోండి friends. Thank you friends, thank you for your time and energy. Thank you. ఇంకా ఎవరైనా ధ్యానం చేయాలంటే, ధ్యానం ఎలా చేయాలి అంటే మా యూట్యూబ్ పేజ్లో ఫోన్ నంబర్ పిన్ చేశామండి. మీరు ఆ ఫోన్ నెంబర్కి మెసేజ్ పెడితే we will connect with you అండి. Thank you so much. Thank you so much అండి.